హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో అత్యంత శక్తివంతమైనటువంటి నవరాత్రులు త్వరలో రాబోతూ ఉన్నాయి. అవేనండి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గుప్త వారాహి నవరాత్రులు. ఈ నవరాత్రులు ఆషాఢమాస పాడ్యమి మొదలుకొని దశమి వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ 9 రోజులు, ఈ 9 నవరాత్రులు ఏవైతే ఉంటాయో ఈ నవరాత్రులలో అమ్మవారికి చేసేటువంటి ఆరాధన అనేటువంటిది చాలా చాలా విశేషమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటివి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులను గనక ఆచరిస్తారో అట్టి వారికి ఎలాంటి సమస్యలున్నా కానీ, భూ వివాదాలున్నా లేదా కోర్టు సమస్యలున్నా, ఏదైనా సరే శత్రువు తాలూకు ఇబ్బందులున్నా కూడా వాటన్నిటి నుండి కూడా ఉపశమనం అనేటువంటిది కలిగించి మనల్ని సదా రక్షిస్తూ ఉండేటువంటి దేవత శ్రీ varahiammavaru. అమ్మవారి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా చాలా ప్రాంతాలలో చాలా రకాలుగా ఉంటుందండి. కొంతమంది నవవారాహి దేవులను ఆరాధన చేస్తారు, మరి కొంతమంది దశవారాహి దేవులను ఆరాధన చేస్తూ ఉంటారు, మరి కొంతమంది ఏకవారాహి దేవిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధమైనటువంటి పద్ధతి. కేరళ ఈ ప్రాంతానికి వెళ్ళినట్లయితే అమ్మవారిని శాక్తేయ విధానంలో, తంత్ర శాక్తేయ విధానాలలో అమ్మను ఆరాధన చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్, ఇలా తెలంగాణ అనేటువంటి ఈ తెలుగు రాష్ట్రాలలో అమ్మవారిని వైదికంగా ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే మనము మహారాష్ట్ర ఈ ప్రాంతానికి వెళ్ళినట్లయితే అమ్మవారిని వైదికము అలాగే తాంత్రికము ఈ రెండింటినీ కూడా కలిపినటువంటి విధానాలలో అమ్మను ఆరాధన చేయడం అనేటువంటిది విశేషము. అయితే సులువుగా తేలికగా మీరు కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఉండేటువంటి అమ్మవారు varahiammavaru మీ యొక్క కోరికను విని మీ కోరిక నెరవేర్చడానికి, మిమ్మల్ని అనుగ్రహించడానికి ఏమి చేస్తే, ఎలా చేస్తే అమ్మ అనుగ్రహిస్తుందనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుపుకుందాం. ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు జూలై 6వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు కూడా కొనసాగడం జరుగుతూ ఉంటుంది. మొదటి రోజు నాడు అమ్మవారు ఆదివారాహి అమ్మవారి రూపంలో, చివరి రోజు నాడు అమ్మవారు మహావారాహి అమ్మవారి రూపంలో భక్తాదులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. ఇకపోతే ఎలాంటి సమస్యలున్నవారు ఈ వారాహి నవరాత్రులు చేయవచ్చును. ఏ సమస్య అయినా పర్వాలేదండి, ఫలానా సమస్య అని కాకుండా ఎక్కువ శాతంగా varahiammavaru భూ వివాదాలకు సంబంధించినటువంటి సమస్యలను శీఘ్రముగా తొలగిస్తూ ఉంటారు. కావున ఎవరికైనా సరే భూమికి సంబంధించినటువంటి వివాదాలే కానీ, లేదా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలే కానీ, లేదా శత్రువు చేసినటువంటి ప్రయోగాలను సంహరింపజేయడానికైనా సరే ఈ యొక్క నవరాత్రులను మీరు ఆరాధన చేయవచ్చును, ఆచరించవచ్చును. స్వామి మాకు 9 రోజులు చేయడం అంటే వీలు కాదు అని అనుకునేవారు చేయకండి. ఖచ్చితముగా ఈ 9-10 రోజులు మాత్రం ఖచ్చితంగా అమ్మవారి యొక్క సేవలోనే మీరు గడపండి. ఏదో 1-2 రోజులు చేసి మూడో రోజు నాడు ఉంటామనంటే గనక మీకు ప్రతిఫలం దక్కదు. సంవత్సరంలో 365 రోజులలో ఒక్క 10 రోజులు గనక ఈ ఆషాఢమాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రులలో గనక భక్తి శ్రద్ధలతో అమ్మవారి కోసమై మనం ఈ 10 రోజులను గనక కేటాయించినట్లయితే తప్పనిసరిగా మీకు ఎలాంటి సమస్యలున్నా సరే తొలగిపోతాయి. ఇది అక్షర సత్యము. ఇందులో ఎలాంటి సందేహము, సంశయం అనేటువంటిది లేదు. ఖచ్చితంగా మీ కోరిక నెరవేర్చడాని కోసమై అమ్మవారు తప్పనిసరిగా మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అమ్మవారి చిత్రపటం ఉంటే అమ్మవారి చిత్రపటం, లేదా అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహాన్ని అయినా సరే ఇంట్లోకి తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఆషాఢమాస పాడ్యమి మొదలుకున్నటువంటి రోజు నుండి ఉదయాన్నే తలస్నానాన్ని ఆచరించి వీలైతే దీక్ష వస్త్రాలను కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ 9 రోజులు కూడా అదే దీక్షా వస్త్రాలు కట్టుకోవడానికి వీలుగా దీక్ష వస్త్రాలను ఏదైతే మనం దీక్ష చేస్తే ఎంతటి నియమ నిష్ఠలతో ఉంటామో అదే నియమ నిష్ఠలను కూడా మనం అనుకరిస్తూ ఉండవచ్చును. ఆ దీక్ష వస్త్రాలను కట్టుకొని అమ్మవారి యొక్క ఫోటోను, ఆ చిత్రపటాన్ని శుభ్రం చేసి దీపారాధన చేసి బొట్టును పెట్టి తిలకాన్ని ఉంచి అమ్మవారి యొక్క నామాలను 108 నామాలు ఉంటాయండి వారాహి అష్టోత్తర శతనామావళి. ఆ అష్టోత్తర శతనామావళిని చదువుతూ అమ్మవారికి వీలైనంత వరకు ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే వాడండి. నీలపు రంగు పుష్పాలైనా సరే మంచిదండి. నీలము రంగు కానీ ఎరుపు రంగు కానీ పుష్పాలను వీలైనంత ఎక్కువ మోతాదులో తెప్పించుకొని ఎరుపు మందారము కానీ, గన్నేరు పువ్వులు కానీ, ఎరుపు గులాబీలు కానీ, కనకాంబరాలు కానీ ఇలాంటి పుష్పాల చేత అమ్మను 108 నామాల చేత ఆరాధన చేయండి. తదనంతరం ధూపం దీపంగా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి ప్రీతిగా ప్రధానంగా ఎలాంటి నైవేద్యము స్పెసిఫిక్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదండి. అంటే ఖచ్చితంగా ఇదే నైవేద్యం అని చెప్పడానికి లేదండి. మీరు భక్తితో, మీరు ప్రేమతో ఏ నైవేద్యాన్ని చేసినా సరే అమ్మవారు స్వీకరిస్తారు. ఆ నైవేద్యాన్ని పరమాన్నమైనా సరే, పులిహోర అయినా సరే, చక్కెర పొంగలైనా సరే, ఏ ప్రసాదాన్నైనా సరే మీరు శ్రద్ధగా భక్తితో తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. దాని తర్వాతకి అమ్మవారి యొక్క స్తోత్రమును, వారాహి రక్షా కవచాన్ని, అలాగే వారాహి కవచమును, వారాహి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో 16 సంఖ్యకు తగ్గకుండా పారాయణాన్ని చేయండి. ఖచ్చితంగా 16 సార్లు మీరు ఆరాధన చేయాలి. ఎందుకు 16 సార్లు అంటున్నానంటే అండి, అమ్మవారికి ఆదిపరాశక్తికి ఇంకొక పేరే షోడశి, అంటే 16 అనేటువంటి సంఖ్య చేత అమ్మవారు ఆరాధన చేయించుకుంటూ ఉంటారు, అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు. అలాంటి షోడశి నామాన్ని కలిగినటువంటి అమ్మవారికి 16 సంఖ్య వచ్చేటట్టుగా గనక మనము పుష్పాలే కానీ, నైవేద్యములనే కానీ, లేదా స్తోత్ర పారాయణనే కానీ ఆ 16 సంఖ్య ద్వారా వచ్చేటట్టుగా చేసినట్లయితే తప్పనిసరిగా అతి శీఘ్రముగా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఇందులో ఎలాంటి సందేహము లేదండి.
అలా రక్షా కవచాన్ని, స్తోత్రాన్ని కానీ ఏదైనా సరే అమ్మవారి యొక్క నామాన్ని కానీ మీరు 16 సార్లు పారాయణం చేయండి. పారాయణం చేయకంటే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే సంకల్పము. మీరు ఎందుకోసం ఈ నవరాత్రులను ఆచరిస్తూ ఉన్నారు? అమ్మవారి అనుగ్రహాన్ని కేవలం సమస్యలు ఉన్న వాళ్ళే చేయాలా, మిగతా వారు ఎవరు చేయకూడదా అంటే అలాంటిది ఏమీ లేదండి. భక్తితో ఎవరైనా చేయవచ్చును. ఒకవేళ ఫలానా సమస్య ఉంది, అమ్మ నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్యను నీవే తీర్చు అని అమ్మకు నమస్కరించుకుని ఆ సమస్య తొలగిపోవడానికి నాకు ఒక అవకాశాన్ని కలిగించు అనేటువంటి సంకల్పాన్ని కానీ, లేదా నా కుటుంబం బాగుండాలనేటువంటి సంకల్పం కానీ, లేదా లోకం బాగుండాలి, ప్రపంచం బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి మాట వర్ధిల్లాలి అనేటువంటి విధంగా కూడా అమ్మను ఆరాధన చేయవచ్చును. మధ్యాహ్నం పూట కూడా దీపారాధన చేసి అమ్మకు నమస్కరించుకొని ఏదైనా సరే మీరు వండినటువంటి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా చూపించి దానిని మీరు ప్రసాదంగా స్వీకరించండి. అలాగే సాయంకాలం గోధూళి సమయం తర్వాతకి స్నానాన్ని ఆచరించి మరలా ఆ దీక్ష వస్త్రాలను కట్టుకొని ముందుగా దీపారాధన చేసుకొని భక్తి శ్రద్ధలతో ఉదయం ఏ విధంగా తెలిపి ఉన్నామో అదే విధముగా పుష్పార్చన చేసి ఏదైనా నైవేద్యాన్ని అమ్మకు సమర్పణ చేసి 16 సంఖ్య ద్వారా వచ్చేటువంటి విధముగా అమ్మవారికి స్తోత్రాన్ని పారాయణం చేయండి. అక్షరం పొల్లుపోకుండా, అక్షర దోషం అనేది మహాపాపం అండి. ఆ అక్షర దోషం లేకుండా చూసుకోండి. అలా 16 సార్లు పూర్తి చేయండి. ఒకవేళ రక్షా కవచ స్తోత్రము, కవచము కానీ స్తోత్రం కానీ ఇవి చేసేటువంటి ఇబ్బందిగా ఉన్నాయి, అక్షరాలు చాలా కఠినంగా ఉన్నాయండి, మా వల్ల కావట్లేదు అని అనుకున్నట్లయితే ముందుగా ఒకసారి మీరు చూసుకోండి. ఇది ఇబ్బంది అనిపిస్తుందని అనుకుంటే గనక మీరు అదే స్థానంలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని కూడా పారాయణం చేయవచ్చు. లలితా సహస్రనామం చాలా సులువుగా ఉంటుందండి. మీరు టీవీలో పెట్టుకోవచ్చును, ఫోన్లో పెట్టుకొని ఎదురుగా పుస్తకం పట్టుకొని ఫోన్లో వచ్చేటువంటి దాన్ని ఆ శబ్దాన్ని వింటూ మీరు ఎదురుగా ఉండేటువంటి పుస్తకంలో చూసుకుంటూ అయినా సరే మీరు అనుకరిస్తూ చదువుకోవచ్చును. ఒకవేళ కవచము గనక ఇబ్బందిగా ఉన్నట్లయితే, చదవడానికి మీకు ఇబ్బంది అయినట్లయితే లలితా సహస్రనామాన్నైనా సరే మీరు చదువుకోవచ్చును, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా ప్రతి నిత్యము కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ 3 పూటలు కూడా మీరు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆచరిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం వీలైనంత వరకు కూడా సాయంకాలం పూజ అయిపోయిన తర్వాత ఆలయానికైనా సరే వెళ్ళి ఆ ఆలయాన్ని కాస్త శుభ్రపరిచి, మీకు వీలైనంతగా శుభ్రపరిచి అక్కడ ఉండేటువంటి స్వామిని కానీ అమ్మవారిని కానీ ఆరాధన చేసుకుని పూజించుకొని నమస్కరించుకొని అక్కడ గోవులు ఉన్నట్లయితే ఆ గోవులకు ఏదైనా సరే పండ్లను లేదా ఏదైనా గడ్డిని కానీ అందించి నమస్కరించుకొని ఇంటికి వచ్చి భోజనాన్ని చేసి పడుకోండి.
ఇలా 9 రోజులు అయిపోయిన తర్వాత 10వ రోజు నాడు అనగా 15వ తారీఖు రోజు నాడు ఉదయం యథావిధిగా మనం పూజను పూర్తి చేసి, అమ్మా ఈ 9 రోజులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ పూజను పూర్తి చేసినాను, ఇకంతా నీదే భారము, నీవే దిక్కు అని అమ్మకు మనస్ఫూర్తిగా నమస్కారము చేసుకొని అంతటితో మీ దీక్షను విరమణ చేసి ఆ రోజున ఎవరైనా సరే అనార్థులను ఒక 5గురో 10 మందో 15 మందో 20 మందో మీకు ఎంత శక్తి ఉన్నట్లయితే అంతమంది అనార్థులకు భోజనం చేయండి, అన్నదానాన్ని చేయండి. అలాగే మీకు దగ్గరలో ఏవైనా సరే జంతుజాలాలు ఉన్నట్లయితే కోతులు కానీ ఆవులు కానీ ఏవైనా సరే జీవులుంటే ఆ జీవరాశులకు వీలైనంతగా మీరు ఆహారాన్ని అందించండి. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతినిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.